నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. గణనీయంగా పెరిగిన కందుల ఉత్పత్తి, ఫిబ్రవరిలో ధరలు మందగించే అవకాశం. కర్ణాటకలో సానుకూల పవనాలు వీస్తున్నాయి. పంట కోతల ప్రక్రియ శరవేగంతో చేపడుతున్నారు. మరో వారం రోజులలో రాబడులు పోటెత్తనున్నాయి. ప్రస్తుతం కల్బుర్గి, బీదర్, బాల్కీ, రాయచూర్, సేడెం, చితాపూర్ ప్రాంతాలలోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు డెబ్బై ఐదు నుండి ఎనభై వేల బస్తాల కొత్త కందులు రాబడి అవుతున్నాయి. ఇందులో కల్బుర్గిలో ఐదు నుండి ఆరు వేల క్వింటాళ్లు, రాయచూర్లో పదిహేను నుండి పదహారు వేల క్వింటాళ్లు, యాద్గిర్లో ఆరు వేల క్వింటాళ్లు మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి ఐదు నుండి ఆరు వేల క్వింటాళ్లు, బీదర్లో మూడు నుండి నాలుగు వేల క్వింటాళ్లు, బాల్కీలో ఒక వెయ్యి ఐదు వందలు నుండి రెండు వేల బస్తాలు, హుమ్నాబాద్, బసవకళ్యాణ్ ప్రాంతాలలో మూడు నుండి నాలుగు వేల క్వింటాళ్ల సరుకు రాబడిపై స్థానిక మార్కెట్లలో ఏడు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఏడు వందలు, నాణ్యమైన సరుకు ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు లోకల్ లూజ్ ధరతో వ్యాపారమైంది. ప్రస్తుతం ఈ సరుకు బిలాస్పూర్, భాటాపారా, నాగ్పూర్, అకోలా, జల్గాము, ఇండోర్ మరియు ఆంధ్రప్రదేశ్లోని జమ్మలమడుగు, గుంటూరు పప్పు మిల్లులకు రవాణా చేయబడుతున్నది. మహారాష్ట్రలోని సోలాపూర్ మరియు పరిసర ప్రాంతాలలో ప్రతిరోజు ఎనభై నుండి ఒక వంద వాహనాలు, లాతూర్లో నాలుగు నుండి ఐదు వేల బస్తాలు, అకోలాలో పది నుండి పన్నెండు వేల బస్తాలు, పరిసర మార్కెట్లలో కలిసి పదిహేను నుండి ఇరవై వేల బస్తాల సరుకు రాబడిపై మారుతి కందులు ఏడు వేలు నుండి ఏడు వేల నాలుగు వందలు, గులాబీ కందులు ఏడు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల నూట యాభై, సాధారణ రకం ఏడు వేల ఆరు వందలు నుండి ఏడు వేల తొమ్మిది వందలు, ఉద్గిర్, లాతూర్ కందులు నాణ్యమైన సరుకు చెన్నై డెలివరీ ఎనిమిది వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల ఆరు వందలు, జామ్ఖడ్ రెండు నుండి మూడు శాతం ఆకుపచ్చ సరుకు మరియు పద్నాలుగు నుండి పదిహేను శాతం నిమ్ము సరుకు ఎనిమిది వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. చెన్నైలో లెమన్ కందులు ఏడు వేల ఒక వంద, ముంబైలో ఏడు వేల నూట యాభై, మొజాంబిక్ గజరి కందులు ఆరు వేల మూడు వందలు నుండి ఆరు వేల మూడు వందల యాభై, తెల్ల కందులు ఆరు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఐదు వందల యాభై, మట్వారా కందులు ఆరు వేల రెండు వందల యాభై, కెన్యా తెల్ల కందులు ఆరు వేల నాలుగు వందలు, అరుస ఆరు వేల ఎనిమిది వందల యాభై నుండి ఆరు వేల తొమ్మిది వందలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్ర, కర్ణాటక కొత్త కందులు కట్ని డెలివరీ ఎనిమిది వేలు నుండి ఎనిమిది వేల ఒక వంద, పప్పు మేలిమి రకం పన్నెండు వేల ఎనిమిది వందలు నుండి పదమూడు వేలు, కర్ణాటక కందులు ఇండోర్ డెలివరీ ఎనిమిది వేల రెండు వందలు, మహారాష్ట్ర సరుకు ఏడు వేల తొమ్మిది వందలు, ఢిల్లీలో కర్ణాటక కందులు ఎనిమిది వేల మూడు వందలు నుండి ఎనిమిది వేల నాలుగు వందలు, రాయిపూర్లో ఎనిమిది వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
నాగ్పూర్లో పప్పు మేలిమి రకం పదమూడు వేల తొమ్మిది వందలు నుండి పద్నాలుగు వేలు, సవానంబర్ పదమూడు వేల నాలుగు వందలు, లాతూర్ మేలిమి రకం పదమూడు వేల తొమ్మిది వందలు నుండి పద్నాలుగు వేలు, సవానంబర్ పన్నెండు వేల ఒక వంద నుండి పన్నెండు వేల మూడు వందలు, అకోలాలో మేలిమి రకం పదమూడు వేల మూడు వందలు నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, సవానంబర్ పన్నెండు వేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని వినుకొండలో కందులు ఏడు వేల నాలుగు వందలు, పప్పు సార్టెక్స్ పన్నెండు నాలుగు వందలు, మాచర్లలో పాలిష్ పప్పు సార్టెక్స్ పన్నెండు వేల ఆరు వందలు మరియు మధ్యప్రదేశ్లోని జబల్పూర్, దమోహ్, కరేలి ప్రాంతాలలో కందులు మీడియం సరుకు ఐదు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఏడు వందలు, గుజరాత్లోని దాహోద్, రాజ్కోట్, జునాగఢ్ ప్రాంతాలలో మీడియం కందులు ఏడు వేలు నుండి ఎనిమిది వేల రెండు వందలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.